మా మెడికల్ ప్రొఫెసర్ గారు నాకు మెడికల్ స్టూడెంట్గా ఏమి ఇవ్వాలో తెలుసుకునే ముందర ఏమి చేయకూడదో తెలుసుకోవాలని చెప్పేవారు మాకు. అలాగే పిండి కట్టు కట్టినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి చేయకూడదో అది ఇంపార్టెంట్. ఇక్కడ పొరపాట్లు జరిగాయి, అవి చూపిస్తున్నాను. ఇలా కట్టు కట్టినప్పుడు దీన్ని కఫ్ అండ్ కాలర్ అంటారు. కఫ్ దగ్గర ఎలాగ కాటన్ ఉందో కింద కూడా కాటన్ పెట్టాలి, లేకపోతే ఏమవుతుందంటే ఈ పిండి కట్టులో గీత పడిపోయి నొక్కుపోతుంది. అలాగే కట్టినప్పుడు చాలా లూజ్గా కట్టాలి, అందులో మెట్ట దెబ్బ తగలగానే అయితే చాలా లూజ్గా కట్టాలి. తర్వాత 2 రోజులు 3 రోజులు తీసేసి మళ్ళీ కట్టాలి. కట్టినప్పుడు ఇక్కడ టైట్గా అవడం వల్ల పాప బాబు ఏడుస్తున్నాడు, కట్ చేయడం కూడా వీలవలేదు. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం, జాగ్రత్త తీసుకోవాలి. ఇది చెప్పడానికి వీడియో తీశాను. తర్వాత పిండి కట్ట అనేది నార్మల్గా కాబట్టి దాని గురించి పిండి కట్ట వేస్తున్నప్పుడు అనవసరం అనిపిస్తుంది. ఈ జాగ్రత్త చేయాలి. తర్వాత ఈ వేలు ఆడించేటట్టుగా ఉండాలి, వేలు ఆడించకుండా ఇక్కడ దాకా కట్టిస్తారు. కట్టు ఇక్కడ దాకానే ఉండాలి. ఈ జాగ్రత్తని తీసుకోకపోతే ప్రమాదం. ఇప్పుడు నయం అదే ఒక 50 సంవత్సరాల క్రితం మేము మెడికల్ స్టూడెంట్గా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు టైట్గా అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ లేకుండా చేతులు కుళ్ళిపోయినవి, లేకపోతే వేలు ఇలా అయిపోయి అవుతుండేవి అనమాట. కాబట్టి పిండి కట్టు చాలా జాగ్రత్తగా వేయాలి, తెలిసిన వాళ్ళే వేయాలి, తెలియకుండా ఏదోలా చేస్తే మంచిది కాదు. Thank you for listening.